Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అవినీతి ఫైళ్లు తీసుకొని ఢిల్లీ వెళ్లనున్న Telangana CM Revanth Reddy గారు. విషయం ఏంటి అంటే, ఏ ప్రభుత్వమైనా సరే కొత్తగా ఏర్పడినప్పుడు గత ప్రభుత్వంలో జరిగిన అవినీతులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఖచ్చితంగా వాటన్నిటిని చెక్ చేస్తారు. అది బాధ్యత కూడా, ఎందుకంటే ప్రజాధనం, అది ప్రజల సొమ్ము. ప్రజలు పన్నులు చెల్లిస్తే వచ్చిన సొమ్ముని అవినీతిమయం చేసి దారులు మళ్ళిస్తే ఖచ్చితంగా ఆ అవినీతిని బయట పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వ పెద్దలుగా ప్రతి ఒక్కరిపైన ఉంటుంది, ముఖ్యంగా అధికారంలో ఉన్న వాళ్ళపైన. సో ఈ నేపథ్యంలో అసలు గత ప్రభుత్వ హయాంలో ఏమైనా అవినీతులు జరిగినాయా, జరగలేదా, ఇట్లాంటి అంశాల గురించి మాట్లాడినప్పుడు అవినీతి జరిగింది అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతుంటే, అసలు ఇవి జరిగిందా జరగలేదా అని చెప్పుకునే దానికంటే కూడా ఆ ఫైళ్లను తీసుకొని సాక్ష్యాధారాలతో సహా ప్రవేశపెట్టబోతున్నారు. సో ఏమేంటి, దేని గురించి, ఏ అంశాలు అని అంటే, ముఖ్యంగా ఏదైతే ధరణి, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో విద్యుత్ బకాయిలు. సో ఈ ధరణి కావచ్చు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే kaleshwaram project కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, దాని తర్వాత మరి విద్యుత్ బకాయిలు 85,000 కోట్ల రూపాయలు ఉన్నాయి అంటే అసలు ఎందుకు ఉన్నాయి ఈ బకాయిలు? సరే, ఒకప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆ నాయకుడైన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈ అంశాల గురించి మాట్లాడి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఏదైతే అధికారులు ఉన్నారో ఈ అధికారులు గత ప్రభుత్వ హయాంలో కూడా kcr గారికి దగ్గరగా పనిచేసిన వాళ్ళు. సో ఈ అంశాలన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో బయటకు వస్తే మనం చెప్పినా చెప్పకపోయినా అని భావించి ముందుగానే ఈ యొక్క విషయాలన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి ముందు పెడితే ఎంతో కొంత సేఫ్ జోన్లో ఉండవచ్చని భావించారో ఏమో కానీ వీళ్ళందరూ కలిసి ఇదిగోండి ఇది ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అనే ఉద్దేశం మీద. ఇంకోటి ఏంటి అంటే, ఈ అధికారులకి ఆ విధంగా ముందే అలర్ట్ అవ్వడానికి ఏమైనా అవకాశాలు ఉంటాయంటే 100కు 100% ఉంటుంది. దీనికి గల కారణం, ఎప్పుడైనా సరే ఏ రాష్ట్రంలో అయినా ఎన్నికల సమయం దగ్గర పడుతున్నప్పుడు ఇంటెలిజెన్స్ అనే డిపార్ట్మెంట్ ఉంటుంది చూసారు. ఈ ఇంటెలిజెన్స్కి ఒక రిపోర్ట్ ఉంటుంది, ఏ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు ప్రజల నాడి ఎలా ఉంది ఏంటి అనేది. సో దానికి తగినట్టుగా సర్వే సంస్థలు కూడా ఇస్తూ ఉంటాయి. సర్వే సంస్థల కంటే కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ని వాళ్ళు ఎక్కువగా నమ్ముతారు, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, అధికారులు కాబట్టి. సో ఈ అంశాలు ఒకవేళ అప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా రిపోర్టులు ఉన్నా అది నాయకుల ముందు పెడతానికి సాహసించరు. మీరు తప్పు చేశారనో ఇంకో చేశారనో మీ రిపోర్ట్ సరిగ్గా లేదనో వాళ్ళు తిరిగి అంటారనే ఉద్దేశం మీద వీళ్ళల్లో వీళ్ళు షేర్ చేసుకుంటారు అసలు వాస్తవం ఏంటి అనేది. సో ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా 2019లో జరిగింది ఎన్నికలకు ముందు, ఇది నాకు తెలుసు. సో ఈ నేపథ్యంలోనే ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఈ మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫైల్స్ అంటే సాక్ష్యాధారాలతో సహా ఇక్కడ ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారు. సో ఢిల్లీ వెళ్ళి డైరెక్ట్గా ప్రస్తుతం అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ దగ్గర పెడతారా అంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ మళ్ళీ రెండు వ్యతిరేక పార్టీలు కాబట్టి అక్కడ బెటరు. కాంగ్రెస్ పార్టీ పెద్దలైనటువంటి ఢిల్లీ అధిష్టానం వాళ్ళ దగ్గరికి మాత్రమే తీసుకెళ్తారు. ఎందుకంటే మరలా ఇక్కడ ఇదే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది బీఆర్ఎస్తో కావచ్చు, లేదా రేవంత్ రెడ్డి గారితో విభేదాలతో కావచ్చు, కానీ పైకి రేవంత్ రెడ్డి గారితో బాగానే ఉన్న మనసులో ఒక బాధ ఉంటుంది, వీడు ఎక్కడో వేరే పార్టీ నుంచి వచ్చి పక్కన మా దగ్గర సీఎం అయిపోయాడు, మేము ఫస్ట్ నుంచి పార్టీలో ఉన్నామనే బాధలు కూడా కొంతమందికి ఉంటాయి. అయినా సరే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మరి సాక్ష్యాధారాలతో సహా అక్కడ తీసుకెళ్ళి పెడితే, పెట్టకపోతే ఒకవేళ వీళ్ళు తీసుకెళ్ళి మరలా ఢిల్లీలో ఏవేవో కంప్లైంట్ ఇచ్చుకుంటారు, ఏదైనా ఉంటుందన్న ఉద్దేశం ఇది. ఎందుకంటే వీళ్ళు మామూలుగా 2 అడుగులు దూరం ఆలోచిస్తే రేవంత్ రెడ్డి గారు 10 అడుగులు దూరం ఆలోచిస్తారు, ఏం జరగబోతుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది. సో ఈ నేపథ్యంలో ఆ ఫైళ్ళన్నీ కూడా తీసుకెళ్ళి ఢిల్లీ అధిష్టానం దగ్గర పెట్టి ఏం చేస్తే బాగుంటుంది, ఎప్పుడు ఎట్లా అని చెప్పేసి వాళ్ళ సలహాలు సూచనలు కూడా పాటించి అప్పుడు ఆ యొక్క నిర్ణయాన్ని వాళ్ళకే వదిలేస్తే అధిష్టానం చూసుకుంటుంది అనే ఉద్దేశం మీద ఆయన ఢిల్లీ వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తున్నారట. సో బహుశా అది ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంక 2 రోజులు ఆగి సోమవారం వెళ్ళే ప్రణాళికలో ఉన్నట్లుగా మనకు అందుతున్న సమాచారం. సో అది ఎంత మేరకు సోమవారం వెళతారా ఏంటి అనేది కానీ ఇక్కడ మాత్రం ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారాల్లో సాక్ష్యాధారాలతో సహా అటు ఇరిగేషన్ కావచ్చు, ఇటు ధరణి కావచ్చు, విద్యుత్ బకాయిలు కావచ్చు. అసలు 85,000 కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు ఉండటం ఏంటండి? అది కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి 2014 నుంచి రాష్ట్రం విభజన జరిగినప్పటి నుంచి 2014 నుంచి 23 9 సంవత్సరాలకు వచ్చేసరికి 85,000 కోట్ల పైగా అప్పుడు మిగులు బడ్జెట్ ఉన్నది రాష్ట్రం విడగొట్టినప్పుడు. ఇప్పుడు 4 లక్షల కోట్ల అప్పులు. ఏ విధంగా పోనీ అన్ని లక్షల కోట్ల అప్పులు పాలైపోయినా అభివృద్ధి బాగా విపరీతంగా అయిపోయి ప్రజా జీవితం మారిపోయిందంటారా? అది ప్రజలే ఆలోచించుకోవాలి. సో అలా ఎందుకంటే మొన్న ఇచ్చిన తీర్పును బట్టి వాళ్ళ ఆలోచన తీరు ఏ విధంగా ఉంది అనేది కూడా మీరే అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పరిపాలన తీరు ఏ విధంగా ఉంది, ఆయన వచ్చి గట్టిగా చెప్పవలసి వస్తే ఆయన 7వ తారీఖు వచ్చారు, వారం రోజులు జరిగింది. ఈ వారం రోజుల్లోనే ఈ ప్రక్షాళన చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఓ ప్రక్కన అధికారుల గుండెల్లో కూడా రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి. సో ఇక్కడ ప్రతిపక్ష పార్టీలకే కాకుండా అప్పట్లో అధికార పార్టీకి సపోర్ట్ చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చిట్టా కూడా ఖచ్చితంగా బయటకు వస్తుంది కదా. పైగా ఈయన విధానం ఎలా ఉంటుందంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అనే విధంగా ఎవరైతే అప్పట్లో పోలీస్ అధికారి ఉండి ఈయన ఓటుకు నోటు కేసులో ఆపరేషన్ చేశారో అదే వ్యక్తిని ఇంటెలిజెన్స్ డీజీగా చేసింది మరలా రేవంత్ రెడ్డి గారే.
సో ఇప్పుడు మళ్ళీ కృతజ్ఞతా భావం అనేది ఉంటుంది కదా, సో ఆటోమేటిక్గా అక్కడ ఎవరిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే దాంట్లో కూడా రేవంత్ రెడ్డి గారు మంచి చాణక్యాన్ని ప్రదర్శిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో చూద్దాం మరి దీనికి పరిస్థితి సొల్యూషన్ ఏ విధంగా ఉంది, ఎంత త్వరగా ఈ యొక్క అంశాలు బయట పెడతారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అవినీతి ఫైళ్ళను తీసుకుని ఢిల్లీ వెళ్ళబోతున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.